అంటే యేసు క్రీస్తు వారు పునరుద్ధానుడైన తరువాత మొదట కొంతమంది ఆ శిష్యులు పదకొండు మంది గదిలో ఉన్నప్పుడు వారికి కనిపించారు. వాళ్ళు భయంతో ఉంటే భరోసా ఇచ్చారు. అనుమానంతో ఉన్న తోమాకి అనుమానాన్ని నివృత్తి చేసి నమ్మకం కలిగించారు. ఇప్పుడు కేఫా ఆయనలో ఉన్న ఆ ఆ దుడుకు తత్వాన్ని తగ్గించి ఆయనను కూడా ధైర్యపరిచారు. ఇక తర్వాత ఆయన ఐదు వందల మంది కనిపించారు. ఎందుకు ఐదు వందల మంది కనిపించాలి అంటే కొన్నిసార్లు ఒకరిద్దరు సాక్ష్యాలు అందరూ నమ్మరు. ఇద్దరు ముగ్గురు సాక్ష్యం చెప్తే నమ్మరు. కాబట్టి ఐదు వందల మంది ఏకకాలములో మేము ఆయనను చూశాము అంటే ఏ కోర్టు అయినా, ఏ పెద్దల సభ అయినా, ఏ పంచాయతీలోనైనా మేము ఐదు వందల మంది మేము మేము దానికి సాక్ష్యము అని గనక వస్తే దాన్ని ఎవరైనా కొట్టివేస్తారా? యేసు పునరుద్ధానాన్ని రుజువు చేయడానికి ఆ పునరుద్ధానమైన రోజు నుంచి నలభై రోజుల పాటు ఆయన భూలోకములో సంచరించినట్లుగా, ఇంతమందికి కనిపించినట్లుగా దేవుని వాక్యంలో వ్రాయబడింది. ఆయన పరలోకానికి నలభైవ రోజున ఎక్కి వెళ్ళిన తర్వాత ఆయన ఆదేశించినట్లుగా శిష్యులందరూ కూడా ఆ ప్రారంభపు అనుచరులు కలిసి మేడగదిలో ఒక పది రోజుల పాటు సుమారుగా ఉపవాసం ఉండి యేసు ప్రభు శక్తి కొరకు కనిపెట్టారు. పదవ రోజున అంటే యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన యాభైవ రోజున క్రైస్తవ సంఘపు ఆవిర్భావానికి పునాదులు పడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పునరుద్ధానైన పునరుద్ధానుడైన ప్రభువు పరలోకానికి ఎక్కి వెళ్ళిన తర్వాత పది రోజుల తర్వాత వారికి పరిశుద్ధాత్మ నింపుదల అనుభవం కలిగింది. అలాగున క్రైస్తవ సంఘం మొట్టమొదటిగా సంఘముగా ఏర్పడటం జరిగింది. ఇది ఆ రోజు జరిగిన సంఘటనలు. వీళ్ళందరూ చచ్చిపోయారు నేను చెప్పినట్లుగా. ఎవరు? సారేపతి విధవరాలు కుమారుడు, అలాగే షునేమీరాలు కుమారుడు, అలాగే ఇంకా ఏలియా ఎలీషా గారి సమాధిలో ఉంచబడిన బ్ర రెండవసారి జన్మి అంటే యేసు ప్రభు వారు లేక దేవుడు వారిని బ్రతికించిన తర్వాత రెండవసారి వాళ్ళు చనిపోయారు. కానీ యేసుక్రీస్తు వారు ఒక్కసారే చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన మరణించలేదు. కనుక యేసుక్రీస్తు వారి పునరుద్ధానములో ఉన్న కొన్ని ప్రత్యేకతలు. యేసు పునరుద్ధానము చారిత్రాత్మకమైనది. చరిత్ర యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడని నిరూపిస్తుంది ఆ సాక్ష్యాల ద్వారా. రెండవది, యేసుక్రీస్తు వారి పునరుద్ధానము ప్రవచనాత్మకమైనది. అంటే ఆయన పునరుద్ధానుడవుతాడని ప్రవచనాలలో ముందుగానే చెప్పబడిన విధంగా పునరుద్ధానుడయ్యాడు. కనుక క్రీస్తు పునరుద్ధానము అనుకోకుండా, యాదృచ్ఛికంగా, యాక్సిడెంటల్గా అలా అలా జరిగిపోయింది కాదు, కానీ ప్రవచనాత్మకంగా ముందుగానే దేవుని చేత పలికించబడింది. అంతేకాదు, యేసు క్రీస్తు వారి పునరుద్ధానము సందేశాత్మకమైనది.
ఆ పునరుద్ధానములో ఒక సందేశం ఉంది. ఏమిటంటే, దేవుడు మానవుడిగా దిగివచ్చి, దేవుడైన యేసుక్రీస్తు వారు మానవ కుమారుడిగా, దైవ కుమారుడిగా భూలోకములో జీవించి శరీరధారిగా మరణించిన తర్వాత దైవ కుమారుడిగా ఆయన లేచాడు అనే ఒక గొప్ప సందేశం. ప్రపంచములో ఉన్న హేమాహేమీల సమాధులన్నిటి మీద రిప్ అని రాసి ఉంటుంది. అంటే రెస్ట్ ఇన్ పీస్, ఇక మీ జీవితంలో ఇక రెస్ట్ తీసుకుని సమాధానంతో అక్కడ పడి ఉండండి అని రాసి ఉంటుంది. వేరాజ్ యేసు క్రీస్తు వారి సమాధి తెరవబడి ఉంది. ఆ సందేశము ప్రపంచాన్ని ఆనాటి నుంచి ఈనాటికి కోట్ల కొలది ప్రజలను ప్రభావితం చేస్తుంది. ఈ రోజున చాలామంది ఆ మీటింగ్స్ పెట్టినప్పుడు కానీ, మందిరంలో కానీ, కార్ల మీద కానీ ఒక టైటిల్, ఒక వాక్యం రాస్తారు. ఏమని? మేము పునరుద్ధానుడైన యేసును ప్రకటించుచున్నాము. అంటే మా దేవుడు, మా రక్షకుడు, మా మేము పూజిస్తున్నటువంటి దైవము సజీవుడు, పునరుద్ధానుడు అని ధైర్యంగా సందేశాన్ని ఇవ్వగలుగుతూ ఉన్నాం. చరిత్రలో ఏ భగవంతుడైనా, ఏ దేవ సంభూతుడిగా పిలువబడిన వారైనా, ఏ మహనీయుడైనా మరణించిన తర్వాత లేచిన దాఖలాలు, లేచి అనేక మందికి కనిపించిన దాఖలాలు, నిరూపించుకున్న దాఖలాలు లేవు. కేవలం ప్రభువైన యేసు క్రీస్తు వారిలోనే. అందుకని ఈ పునరుద్ధానము సందేశాత్మకమైనది. ఆఖరిగా యేసు క్రీస్తు వారి పునరుద్ధానము ప్రయోజనాత్మకమైనది. ఏమిటది? ఆయన లేస్తే మనకి ఏం ఒరిగింది చెప్పండి? సహజంగా మనుష్యులమైన మనం ఏమనుకుంటాం? వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగింది, మనకేంటంట? వాళ్ళ ఇంట్లో ఎవరో పాస్ అయ్యారు, మనకేంటంట? ఇదే కదా మనుష్యులమైన మనకి ఎంతసేపు ఏమిటంటే స్వార్థం. ఆ స్వార్థానికి కూడా ఇక్కడ దేవుడు పరిష్కారం ఇచ్చాడు. యేసుక్రీస్తు వారి మరణం చెప్పండి, మొట్టమొదటిగా చారిత్రాత్మకమైన పునరుద్ధానం అది, ప్రవచనాత్మకమైన పునరుద్ధానం అది, సందేశాత్మకమైన పునరుద్ధానం అది, ఆఖరిగా ప్రయోజనాత్మకమైనది. ఆయన పునరుద్ధానం వలన మానవ కోటికి కోట్ల కొలది ప్రయోజనాలు కలిగాయి, ఫలితాలు కలిగాయి. ఏమిటా పై ఫలితాలు? విశ్వాసముంచిన వారికి నిత్య జీవాన్ని బహుమానముగా ఇవ్వడానికి, విశ్వాసముంచిన వారికి నిరీక్షణనివ్వడానికి, విశ్వాసముంచిన వారికి నమ్మికను కలిగించడానికి, ధన్యులనుగా చేయడానికి, నీతిమంతులనుగా చేయడానికి ఆయన పునరుద్ధానుడయ్యాడు తప్ప.